భారతదేశంలో కరోనా వైరస్ మళ్లీ వేగంగా వ్యాప్తి చెందుతుండటం ఆందోళన కలిగిస్తుంది. దేశవ్యాప్తంగా కోవిడ్ నైన్టీన్ కేసులు పెరుగుతున్నాయి. మరోవైపు కేరళ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల్లో కరోనా కొత్త వేరియంట్ వేగంగా వ్యాప్తి చెందుతుంది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన Indian S A R S COVID two genomics consortium data ప్రకారం దేశంలో రెండు కొత్త వేరియంట్లను గుర్తించడం మరింత ఆందోళన కలిగిస్తోంది. N B one eight one, L F seven అనే వేరియంట్లను ఇటీవల భారత్లో కనుగొన్నారు. N B one eight one COVID virus ఒకటి ఏప్రిల్లో తమిళనాడులో నమోదయ్యింది. మే నెలలో నాలుగు ఎల్ఎఫ్ సెవెన్ కేసులను గుర్తించారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ రెండు సబ్ వేరియంట్లను వేరియంట్స్ అండర్ మానిటరింగ్గా వర్గీకరించింది. చైనా, ఆసియాలోని ఇతర ప్రాంతాల్లో కోవిడ్ నైన్టీన్ కేసుల పెరుగుదలకు కొత్త వేరియంట్లు కారణమని పేర్కొంటున్నారు. దేశంలో కేరళ రాష్ట్రంలో ఎక్కువ కోవిడ్ కేసులు నమోదయ్యాయి. మే నెలలో రెండు వందల డెబ్బై ఎనిమిది యాక్టివ్ కేసులు వచ్చాయి. తమిళనాడు, మహారాష్ట్రలో కూడా కేసులు పెరుగుతున్నాయి. బెంగళూరులో కోవిడ్ సంబంధిత మరణం నమోదయ్యింది. కోవిడ్తో సహా ఇతర అనారోగ్య సమస్యలతో ఎనభై నాలుగేళ్ల వృద్ధుడు మృతి చెందాడు. బెంగళూరులో తొమ్మిది నెలల శిశువుకు కోవిడ్ పాజిటివ్ అని తెలిసింది. మహారాష్ట్రలో శనివారం నలభై ఏడు కొత్త కేసులు, ఆదివారం నలభై ఐదు కేసులు నమోదయ్యాయి. దీంతో రాష్ట్రంలో కోవిడ్ యాక్టివ్ కేసుల సంఖ్య రెండు వందల తొమ్మిదికి చేరింది. రాష్ట్రంలో నాలుగవ కోవిడ్ నైన్టీన్ మరణం నమోదయ్యింది. డయాబెటిక్ కీటోయాసిడోసిస్తో ఇరవై ఒక్క సంవత్సరాల వ్యక్తి థానేలో మరణించాడు.